Super star Mahesh Babu ప్రస్తుతం డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. గుంటూరు కారం వంటి హిట్ మూవీ తర్వాత మహేష్ నటిస్తున్న సినిమా కావడంతో ఈ ప్రాజెక్ట్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రానికి జక్కన్న హాలీవుడ్ రేంజ్లో భారీ హైప్ మధ్య తెరకెక్కిస్తున్నారు. దీంతో ఈ సినిమా అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో రూపొందనుంది. ఇందులో బాలీవుడ్ స్టార్స్, హాలీవుడ్ నటీనటులు కూడా కనిపిస్తున్నారు. ఈ సినిమా కోసం మహేష్ కొన్ని నెలలుగా ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్నారు. global beauty Priyanka Chopra కథానాయికగా నటించనున్నట్లుగా టాక్. రైటర్స్ విజయేంద్ర ప్రసాద్ అందించిన కథను జక్కన్న పాన్ వరల్డ్ మూవీగా తీసుకురానున్నారు. ఇందులో మహేష్ లుక్ పూర్తిగా కొత్తగా ఉండనుంది. ఇదంతా పక్కన పెడితే తాజాగా మహేష్ బాబుకు సంబంధించిన ఓ త్రోబ్యాక్ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ ఫోటోలో మహేష్ పక్కన కనిపిస్తున్న అమ్మాయి ఎవరో గుర్తుపట్టారా? ఆమె టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే ఆఫర్స్ అందుకుంటున్న క్రేజీ హీరోయిన్ రమ్య పసుపులేటి. తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా రమ్యకు తనకంటూ మంచి క్రేజ్ ఉంది. ఇటీవల మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమాతో మంచి హిట్ అందుకుంది. అలాగే ఆమెకు మరికొన్ని అవకాశాలు వస్తున్నట్లు సమాచారం. ఆమె సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్గా ఉంటుంది. నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఓ వెబ్ సిరీస్ చేసింది రమ్య. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమాలో ఆమె నటిస్తోంది. ఇందులో చిరంజీవి చెల్లెలుగా కనిపించనుందని టాక్. ప్రస్తుతం రమ్య పసుపులేటి ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.